గాజువాక నియోజకవర్గంలో నామినేషన్ల సందడి కొనసాగింది. తాజాగా ఇండియా కూటమి నుంచి సీపీఎం నేత మరదాన జగ్గునాయుడు నామినేషన్ దాఖలు చేశారు. సీపీఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు, ఇండియా కూటమి విశాఖ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి సత్యారెడ్డి, సీపీఐ, ఏఐటీయూసీ నేతలు ఏజే స్టాలిన్, డి ఆదినారాయణలతో కలిసి ఆయన తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లి ఆర్ఓకి నామినేషన్ పత్రాలను అందజేశారు. ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ గాజువాక అభ్యర్థిగా నామినేషన్ వేశారు. ఇరువురు నేతలు స్టీల్ ప్లాంట్ విషయాన్నే ప్రధాన అంశంగా పేర్కొన్నారు. భాజపా, జనసేన, టీడీపీలను నమ్మొద్దని అన్నారు. స్టీల్ ప్లాంట్కు పరిరక్షణకు కట్టుబడి ఉన్నామని చెప్పారు.
ఇండియా కూటమి అభ్యర్థి సత్యారెడ్డి గారు పోటీ చేస్తున్నారు. అసెంబ్లీకి సుత్తీకుల నక్షత్ర గుర్తు మీద, పార్లమెంటుకి హస్తం గుర్తు మీద ఓట్లేసి గెలిపించాల్సిందిగా ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు మేము నామినేషన్ సిపిఎం పార్టీ అభ్యర్థి గాజువాక అసెంబ్లీకి సంబంధించిన నామినేషన్ వేస్తున్నాం. మా ముఖ్య అతిథులు పార్టీ రాష్ట్ర కార్యదర్శి, జాతీయ నాయకులు, ఇతర రాజకీయ పార్టీ ముఖ్యులు కూడా ఇక్కడ ఈరోజు ర్యాలీలో బహిరంగ సభలో పాల్గొన్నారు. ఇక్కడ గాజువాక ఆఫీసులో మేము నామినేషన్ చేస్తున్నాం. ప్రధానంగా స్టీల్ ప్లాంట్ పరిరక్షణ, లక్ష మంది ఉపాధి రక్షణ, ఈ గాజువాక అభివృద్ధి, గాజువాక ఉన్నటువంటి మొత్తం పట్టణ ప్రాంతాల తాలూకా సమస్యల పరిష్కారం.
తమ్ముడు లో కనపడలేదు తమ్ముడు.
అవి మర్చిపోండి. ఎందుకంటే వారు మనకేమీ అభివృద్ధి చేయలేదు.
లాస్ట్ చేయొచ్చేస్తుంది లాస్ట్ కొంచెం.
మన భూములు, మన పుట్టలు, మన గుట్టలు, మన సంపదలన్నీ దోచుకున్నారు సరికదా, కుటుంబానికి ఐదు కోట్లు అప్పు. మనకి రోగాలు వస్తే మందులు ఉండవు, వాళ్ళకి రోగాలు వస్తే సెవెన్ స్టార్ హాస్పిటల్స్, వాళ్ళకేమో లక్షల కోట్లు, మనకేమో కుటుంబానికి భోజనం పెట్టుకోలేము. కనుక ఆ కుటుంబ కుల అవినీతి అక్రమ పాలన నమ్మినోళ్ళు మూర్ఖులు తప్ప.